అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరికాసేపట్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. ఇప్పటికే గత 10 రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని జిల్లాలలో, ఇక మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలను కూడా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. గత 10 రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మనకు మన పక్క రాష్ట్రాలైనటువంటి మనకు కేరళలో కూడా మనకు వరదలు అయితే బీభత్సం సృష్టించి కొన్ని వందల మంది అయితే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మన ప్రాంతాల్లో కూడా మనకు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో మరికాసేపట్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మహబూబ్ నగర్, రంగారెడ్డి, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, కామారెడ్డి, జగిత్యాల, కరీంనగరు, ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిర్మలు, మంచిర్యాల, వికారాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని వెల్లడించింది. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో కూడా అక్కడక్కడ కూడా పిడుగులతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం.